M B K news స్వాగతం.
ఇసుక దందా కిషోరు దందాలో ఇచ్చిన మేఘారెడ్డి రాజీనామా పైసతోటి గెలిచిన పైస అంటే పైస కూడా లేదు, సమానంగా పడ్డాయి ఓట్లు.
వార్తలు చదువుతున్నది రామకృష్ణ. మోత్కూర్ మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాసం పెట్టిన congress తన పంతం నెగ్గించుకుంది. మోత్కూర్ municipality లో మొత్తం పన్నెండు మంది కౌన్సిలర్లు ఉండగా, అవిశ్వాస తీర్మానంపై పది మంది అనుకూలంగా ఓటు వేశారు.
అయితే ఎమ్మెల్యే గారి ద్వారా పైస నుంచి పడ్డ ఆడుపడ్డ చేసిన మేఘారెడ్డి పంట పైన చేయాలి, అయిపోయింది అని పని. మేఘారెడ్డి అవిశ్వాసంలో తొమ్మిది మంది మన క్యాంపులు ఉండి ఇంకొక ఆయన కూడా వచ్చి పది మందిలో క్యాంప్ వచ్చారు.
దీంతో అవిశ్వాసం నెగ్గినట్టు ప్రకటించారు.
మనం అవిశ్వాసంలో నెగ్గినాం. ఆ నయా నయము కిషోర్ను మేఘారెడ్డిని తరిమి కొట్టే రోజులు వచ్చినాయి. ఆదింపేట వెళ్ళే కూడా వచ్చే రోజులు లేవు ఆయన. ఆ దాని గురించి మనం ఖచ్చితంగా మనం గెలిచినాం, ఈ రోజు గెలిచినాం కాబట్టి ఖచ్చితంగా మనం ఇక మేఘారెడ్డి పలుకులు పోయినాయి, ఉలుకులు పోయినాయి, ఈడ చేసేయలేదు, ఆడ చేసేయలేదు, ఆడ చేసేయలేదు. కాబట్టి మన మచ్చలేని మందుల సామేలన్న ఆధ్వర్యంలో మనం చేస్తున్నాం. కాబట్టి మనం మందుల సామేలన్న నాయకత్వంలో చేయాలి.
మందుల స్వామి గారి నాయకత్వం
కాబట్టి కాబట్టి ఎమ్మెల్యే ఈయన పని అయిపోయింది, మేఘారెడ్డి పని అయిపోయింది. మనం సామేలన్న ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చేస్తున్నాం. పథకాలు కూడా రెండు పెట్టి ఇంకా రెండు పెడుతున్నాం. మనం ఒక్క రూపాయి లేకుండా అన్ని పెడుతున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి, మేఘారెడ్డి, మేఘారెడ్డి వర్ధిల్లాలి మందుల సామేలన్న గారి నాయకత్వం
డౌన్ డౌన్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కోమటిరెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.